Hello, good morning, welcome to A R S News Channel. గత రాత్రి అనగా November twenty ninth Bigg Boss Telugu episode చాలా సీరియస్గా జరిగింది. హోస్ట్ Nagarjuna కంటెండర్స్తో వ్యవహరించిన తీరు, ముఖ్యంగా Sanjana మరియు Ritu ఇష్యూ పైన స్పందించిన వివాదం బాగా హైలైట్గా మారింది. Nagarjuna స్టార్టింగ్లో హాయ్, హలో, నమస్తే, welcome to Bigg Boss అంటూ ఎంట్రీ ఇచ్చారు. తర్వాత గత రాత్రి Nagarjuna హోస్టింగ్ చేసిన తీరు ఓ రేంజ్లో వైరల్ అయింది. శనివారం ఎపిసోడ్ నిజంగానే ఒక గేమ్ చేంజింగ్ ఎపిసోడ్గా చెప్పుకోవచ్చు. Nagarjuna ఎంట్రీతోనే తన ట్రేడ్ మార్క్ స్టైల్లో మొదట్లోనే హౌస్ మేట్స్కి చిన్నపాటి షాక్ ఇచ్చారు. ఈ వారం ఆట తీరుపై తనదైన శైలిలో క్లాస్ పీకటం మొదలుపెట్టారు. ముఖ్యంగా కొందరు కంటెస్టెంట్స్ గేమ్ కంటే వ్యక్తిగత విషయాలపైనే ఎక్కువగా ఫోకస్ చేశారని, అది క్యారెక్టర్ అసాసినేషన్ కింద వస్తుందని చెప్పారు. అది కరెక్ట్ కాదని స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చారు. కెప్టెన్సీ టాస్క్లో జరిగిన కొన్ని అన్యాయాలపై కూడా ఇవాళ మాట్లాడాలి, మాట్లాడి వాదించాలి లేదా గొడవ పడాలి అని ఎవరైనా ఉంటే ముందే నాకు చెప్పండి అంటూ కొంచెం సీరియస్ టోన్తోనే మాట్లాడారు. ముందు Sanjana వర్సెస్ Ritu, అసలు ఆ రచ్చంతా అక్కడే జరిగింది. ఎపిసోడ్లో మెయిన్ హైలైట్ Sanjana మరియు Ritu మధ్య జరిగిన ఇష్యూనే. గత రెండు రోజులుగా వీరిద్దరి మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. Ritu క్యారెక్టర్ని ఉద్దేశించి Sanjana కొన్ని వ్యాఖ్యలు చేశారు. అవి హోస్ట్లో పెద్ద దుమారాన్ని రేపాయి. Nagarjuna గారు ఇదే విషయాన్ని ప్రస్తావించారు. Sanjana, నువ్వు Ritu క్యారెక్టర్ గురించి మాట్లాడటం నిజంగా కరెక్టేనా? అయినా నువ్వు దాన్ని ఎలా సమర్థిస్తావు? Sanjana తన పాయింట్ ఆఫ్ వ్యూని చెప్పడానికి ప్రయత్నించి, తప్పేంటి సార్, నాకు వాళ్ళిద్దరూ అలా పక్క పక్కన కూర్చొని ఒకే దుప్పట్లో ఒకే బెడ్ పైన కూర్చోవటం నాకు అన్కంఫర్టబుల్గా ఉంది. నేను అదే నా ఫీలింగ్ని పబ్లిక్గా వాళ్ళ ముందే చెప్పాను, నేను నా అభిప్రాయాన్ని చెప్పాను అంటూ వెనక్కి తగ్గకుండా వాదించింది. Nagarjuna చాలా సీరియస్ అయ్యారు. నువ్వు ఒకరి వ్యక్తిగత జీవితాన్ని ఎలా ప్రశ్నిస్తావు? Ritu క్యారెక్టర్పై నిందలు వేస్తావా? నీకు ఆ అర్హత ఎవరిచ్చారు అంటూ ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. నిజంగా Sanjana పో బయటికి పో అన్నంత పనిచేశారు. ఓపెన్ the gates అని చెప్పి నువ్వు వాళ్ళని అలా అనకూడదు, అది actual very biggest crime like that అని చెప్పి కొంత ఫైరింగ్ డిస్కషన్ జరిగింది. తర్వాత సంజనకి నీకు అంత అన్కంఫర్టబుల్గా ఉంటే నువ్వు ఈ హోస్ట్ షో నుంచి బయటికి వెళ్ళిపోవచ్చు, open the gates Bigg Boss అంటూ గేట్స్ ఓపెన్ చేశారు. Sanjana మాత్రం పెద్ద షాక్లోనే ఉంది. ఆమె కూడా చాలా ఎమోషనల్ అయింది. బిగ్ బాస్లో క్యారెక్టర్ అసాసినేషన్ ఎంత సీరియస్ అంత అది పెద్ద క్షమించరాని నేరం అని చెప్పి ఒక ఇదిగా భావిస్తున్నారు. ఏమయ్యా Nagarjuna, ఇప్పుడా వచ్చేది? ఉదయం నుంచి ఎప్పుడెప్పుడు వస్తావా, ఒక్కొక్కరి తాట ఎలా తీస్తావా అని ఆడియన్స్ ఎదురు చూస్తూనే ఉన్నారు. అందులోనూ ఈ వారం గొడవలు మామూలుగా మామూలుగా లేవు. ఏది ఏమైనా సరే హడావిడి చేస్తుంటావు ఎడిటర్ మామ, అలాంటిది ఈ వారంలో గొడవలు మామూలుగా లేవు కదా, ఆ ప్రోమోని ఎలా కట్ చేస్తాడో అని చూస్తే సింగిల్ ఇష్యూతోనే కంప్లీట్ చేశారు. Ritu డిమోన్లు అర్ధరాత్రి దుప్పట్లో దుమారాలు కార్యక్రమానికి నేషనల్ టెలివిజన్ సాక్షిగా బయటపెట్టింది Sanjana. వాళ్ళిద్దరూ ఎప్పుడు అదే పనిలో ఉంటారని నేను చూడలేక కళ్ళు మూసుకుంటున్నాను అంటూ డిమోన్పై Ritu డిమోన్పై పర్సనల్ అటాక్ చేసింది Sanjana. మరోవైపు డీమన్ పవన్ కళ్యాణ్ పగడాల కూడా కొంత ఫైట్ చేసి మాట మాట కలిసి చేతులు కూడా కలిసే స్థాయికి వెళ్ళిపోయారు. కోపంలో ప్రాపర్టీని తన్నిపారేసిన కళ్యాణ్కి వార్నింగ్ ఇస్తారా లేదా అనుకుంటే Sanjana, కళ్యాణ్, డీమన్ ఈ ముగ్గురికి రెడ్ కార్డ్ ఇస్తారా? అసలు వాళ్ళ మధ్య గొడవ రావటానికి మూల కారణం ఏమిటి? ఆ మూల కారణమైన ప్రేమికురాలు Ritu చౌదరికి ఎలా క్లాస్ పీకుతారు అనేది Nagarjuna కోసం ఉదయం నుంచి కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తున్నారు. పసుపు చొక్కాలో కాస్త సీరియస్గానే ఎంట్రీ ఇచ్చిన Nagarjuna ఫ్యామిలీ వీక్ తర్వాత అంతా సరదాగా ఉంటారని అనుకున్నా, కానీ మీ బొంద మొత్తం పాడు చేశారు, నేను హ్యాపీగా లేను అంటూ నేరుగా సింధు Sanjana మరియు Ritu గొడవ దగ్గరకే వచ్చారు డైరెక్ట్గా Nagarjuna. నిన్ను బాగా డిస్టర్బ్ చేసిన గొడవ ఏంటని ఇమాన్యుయల్ని అడిగారు Nagarjuna. దీంతో ఇమాన్యుయల్ సింజు Sanjana మరియు Ritu గొడవ సార్ అని చెప్పారు. హౌస్ మొత్తం డిస్టర్బ్ అయ్యింది సార్ అని అన్నాడు. సుమన్ అయితే ఒక అమ్మాయి క్యారెక్టర్ని బ్లేమ్ చేయటం చాలా తప్పే సార్ అంటూ, ఇక మన శుద్ధపూస డీమన్ పవన్ అయితే చేసిందంతే చేసేసి రీతుని నవ్వుల పాలు చేసేసి Nagarjuna అడిగేసరికి నేనే షాక్ అయ్యాను సార్, ఇలా మాట్లాడుతుందని కల్లో కూడా అనుకోలేదు, అంతేంటి అంతలేసి మాటలు మాట్లాడుతుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎదుటి వాళ్లకు వీడు సరసాలు చూడలేక కళ్ళు మూసుకుంటే వీడు మాత్రం కల్లో కూడా అనుకోలేదు అంటున్నాడు. పెద్ద జోకే వేసేసాడు డీమన్. ఇది ఇలా ఉంటే Sanjana మాత్రం అసలు వెనక్కి తగ్గలేదు. సార్ యాక్చువల్గా నాకు అనిపించింది నేను చెప్పాను, నేను చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యాను అని తను చెప్పే సమాధానం అయితే తను చెప్పేసింది. నాకు వాళ్ళు అలా బిహేవ్ చేయటం నచ్చలేదు, అన్కంఫర్టబుల్ అనిపించింది అని Nagarjuna కి ఫేస్ టు ఫేస్ చెప్పేసింది. దీంతో Nagarjuna నువ్వు ఫీల్ అయ్యావా లేక హౌస్ మొత్తం ఫీల్ అయ్యేలాగా చేస్తున్నావా అంటూ Nagarjuna ఎదురు సమాధ ఆడి క్వశ్చన్ అడిగాడు. తనుజాతో కూర్చొని నువ్వు మాట్లాడిందేంటి, వాళ్ళ రిలేషన్ ఏంటది, ఎంక్వైరీలు చేస్తున్నావు, అది నీ పనే, వాళ్ళ గురించి అసలు నీకెందుకు అంటూ ఇంకా ఎక్కువగా ఫైరింగ్తో మాట్లాడాడు. వాళ్ళు వాళ్ళు అన్కంఫర్టబుల్గా అన్నట్లుగానే ప్రవర్తించారా, మీకు ఎవరికైనా అలా అనిపించిందా అని హౌస్ మేట్స్ని అడిగారు. అయితే లైవ్లో ఎపిసోడ్తో పాటు చాలా మెయిన్ ఎపిసోడ్లో కూడా డీమన్ రీతులు కక్కుర్తి పనుల గురించి చాలాసార్లు చెవులు కోరుకుంటున్న వీళ్ళు Nagarjuna ముందు మాత్రం నో సార్ అన్నారు. దీంతో అందరి ముందు అక్కడేమో అది ఇది అనుకుంటూ మాట్లాడి ఇక్కడేమో నో సార్ అని చెప్పేసరికి ఆడియన్స్ సైతం అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యేలాగా చేశారు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే వాళ్ళంతా నో సార్ అనేసరికి Ritu చౌదరి తెగ ఏడ్చేసింది. అది మొన్న డీమన్ కెప్టెన్ అవ్వలేదని ఏడ్చేసింది చూడండి, నికార్సైన ఏడుపు, సేమ్ టు సేమ్ అలానే ఏడ్చింది. అంతే పాపం, అసలు అన్కంఫర్టబుల్ పనులు చేయలేదు కాబట్టి అంతలా ఏడ్చేసింది ఈ పాప. వాళ్ళందరికీ అనిపించింది, నీకే ఎందుకు అనిపించలేదు అంటూ నామినేషన్స్లో పర్సనల్ ఎజెండాతో పర్సనల్ అటాక్ చేసావు, వాళ్ళ రిలేషన్ని అపార్థం చేసుకుంటున్నావు, Ritu డీమన్ క్యారెక్టర్ల గురించి తప్పుగా అర్థం చేసుకుంటున్నావు మరియు తప్పుగానే పోర్ట్రే చేస్తున్నావు అంటూ Nagarjuna ను do big boss డోర్లు ఓపెన్ చేయండి అంటూ కొంచెం కోపంగా మాట్లాడాడు. బొంగేం కాదు, వారు ఒకరి వారానికి ఒకసారి రావటం, Bigg Boss open the doors అనటం Nagarjuna కు అలవాటు అయిపోయింది. వాళ్ళని పంపేదేం ఉండదు, కానీ బిల్డప్లు మాత్రం బాగా ఇస్తున్నారు. ప్రోమో ఎండింగ్లో మాత్రం Bigg Boss open the doors అనటం, మళ్ళీ డోర్స్ క్లోజ్ చేయటం, ఈసారికి క్షమించేయటం, హౌస్ నుంచి బయటకు పంపడం పెద్ద శిక్ష సార్ అని హౌస్లో ఉన్న అందరూ శుద్ధపూసలే అని చెప్పారు. కాబట్టి రీతుకి సారీ చెప్పింది, మ్యాటర్ క్లోజ్ అయిపోయింది. మిగతా విషయాలు ఎలా రియాక్ట్ అవుతారో ఆదివారం ఎపిసోడ్లో చూడాలి. Thank you for watching.